జాతకం చెప్పబడును. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి. ఫోన్ 9121916192.
స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరం 2024 ఫిబ్రవరి 13 మంగళవారము. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో పూర్తి వివరాలు వీడియోలో చూద్దాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. kumbharasi వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ రాశివారు ఇవాళ వారి చిన్ననాటి స్నేహితుల్ని కలుసుకునే అవకాశం ఉంది. ఒక పెద్ద సంస్థ నుంచి బయటపడతారు. రిపీట్, ఒక పెద్ద సమస్య నుంచి బయటపడతారు. పెద్ద సంస్థ నుంచి ఉద్యోగానికి సంబంధించి పిలుపు అందుకుంటారు. ఆదాయం పెరుగుతుంది. స్థలం కానీ ఇల్లు కానీ కొనే ప్రయత్నం చేస్తారు. దూర ప్రాంతంలో ఉన్న సంతానం నుంచి శుభవార్తలు వింటారు. సామాజిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి. సంతానంలో ఒకరికి అనారోగ్యం కలిగే సూచనలు ఉన్నాయి. దూరపు బంధువు ఇంటికొచ్చే అవకాశం ఉంది. విద్యార్థులు కాస్త శ్రమ పడితే మంచి ఫలితాలు పొందుతారు. ప్రేమ వ్యవహారాల్లో ఆచితూచి అడుగు వేయండి. కాస్త శ్రమ పడితే మంచి ఫలితాలుంటాయి. ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి. ఆకస్మిక ఖర్చులు ఉంటాయి. వైవాహిక జీవితంలో విభేదాలు తొలగుతాయి. పనిచేసే చోట మీ తోటి అధికారులతో మీకు ఇబ్బంది ఉండొచ్చు. వాతావరణంలో మార్పుల కారణంగా మీ ఆరోగ్యం హెచ్చుతగ్గులకు లోనవుతుంది. కాబట్టి ఈరోజు ఆహారంపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. విద్యార్థులు తమ నైపుణ్యాలు ప్రదర్శించే అవకాశం ఉంది. పని మొదలు పెట్టడంపై ఉన్న శ్రద్ధ పని పూర్తి చేయడం పైన ఉండాలి. అనుభవజ్ఞుల సలహాలు స్వీకరించి ముందడుగు వేస్తే సక్సెస్ అవుతారు. అవివాహితులకు పెళ్లి సంబంధాలు కుదురుతాయి. విదేశాల్లో ఉన్న సంతానం నుంచి మంచి సమాచారం వింటారు. ఆదాయం బాగుంటుంది. ఉద్యోగులకు పని ఒత్తిడి తగ్గుతుంది. సహోద్యోగులకు మీకు అనుకూలంగా ఉంటారు. విద్యార్థులు చదువుపై మరింత శ్రద్ధ పెట్టాలి. ప్రభుత్వ ఉద్యోగులకు సమయం అనుకూలంగా ఉంది.
కుటుంబంలో సంతోషకరమైన క్షణాలు గడుపుతారు. వ్యక్తుల మధ్య సంబంధాలు బలపడతాయి. మీరు, పిల్లలు, భార్య వైపు నుంచి ఆనందాన్ని పొందగలరు. వ్యాపారం పెరుగుతుంది. వృత్తి రంగంలో ఉన్నవారు ఈరోజు కొత్త వ్యక్తులను కలుస్తారు. ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న పనులు చాలా వరకు పూర్తవుతాయి. పెళ్లి ప్రయత్నాలు చురుగ్గా సాగుతాయి. ఆశించిన మార్పులు ఉద్యోగంలో ఉంటాయి. ఓ శుభవార్త అందుతుంది. అదనపు ఆదాయ మార్గాల గురించి ఆలోచిస్తారు. స్నేహితుల్లో ఒకరు మోసం చేసే సూచనలు ఉన్నాయి, జాగ్రత్త. ఆరోగ్యం బాగానే ఉంటుంది. ప్రతిభకు తగిన గుర్తింపు ఉంటుంది. ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే మధ్యస్థంగా ఉంది. సంపద చాలా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు చాలా బాగున్నాయి. వృత్తి వ్యాపారాలు బాగా సాగుతున్నాయి. వైవాహిక జీవితం చాలా ఆనందంగా ఉంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: గొప్ప ఆరోగ్యం మరియు ఫిట్నెస్ కోసం వెండితో చేసిన ప్లేట్లు మరియు స్పూన్లు ఉపయోగించండి. మరియు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన మేలు చేస్తుంది ఈరోజు. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని